Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. మఠంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు బచ్చలకూరి బాబు మీడియా సమావేశం నిర్వహించినారు. హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండల కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసినారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు బచ్చలకూరి బాబుగారు పాల్గొని మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి మఠంపల్లి మండల కేంద్రంలో ఉన్న మఠంపల్లి గ్రామం మరియు వివిధ గ్రామాలలో అవినీతి అక్రమాలకు పాల్పడిన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన మఠంపల్లి మాజీ సర్పంచ్ మన్యం శ్రీనివాస్ రెడ్డి, వారి అనుచరుడు ఆరోగ్యరెడ్డి, పంచాయతీ కార్యదర్శి దేవరం శ్రీకాంత్ రెడ్డి అనువారులను పోలీస్ కస్టడీలోకి తీసుకుని పూర్తిస్థాయి విచారణ చేయాలని, ఇట్టి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు కోరారు. అదేవిధంగా ప్రజాధనాన్ని ఎంత అయితే దుర్వినియోగం చేశారో అట్టి ప్రభుత్వ సొమ్మును రికవరీ చేసి ప్రభుత్వానికి చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము అని తెలిపారు.
ధనాన్ని దుర్వినియోగం చేశాడు కాబట్టి కలెక్టర్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సంబంధిత అధికారులు ఇతనిపై కఠినంగా చర్యలు తీసుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీలో పాకు మిషన్ అండి, పాకు మిషన్ కూడా
మెగా డిజిటల్ న్యూస్ టీం, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.